సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై తొమ్మిదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యోబు ఇరవై మూడవ అధ్యాయం పదో వచనం. నేను నడుచు మార్గము ఆయనకు తెలియును, ఆయన నన్ను శోధించిన తర్వాత సువర్ణం వలె కనబడుదును. యోబు దేవునిని చూడలేకపోచున్నాడు, కానీ ఆయన తనను చూస్తున్నాడని యోబునకు గట్టి నమ్మకము ఉంటున్నది. దేవుడు తను పరీక్షించుచున్నాడని, తనలో ఆయనకు పాపము కనిపించలేదు అని యోబు యొక్క నమ్మకం. యోబును దేవుడు పరీక్షించిన తర్వాత సువర్ణం వలె కనబడినటువంటి వాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, దేవుని మీద యోబుకున్నటువంటి నమ్మకం ఎంత గొప్పదిగా ఉంటున్నదో ఈ వాక్యాన్ని బట్టి మనము చూడగలము. ఈ రోజున దేవుని బిడ్డలైనటువంటి మన జీవితంలో కూడా దేవుడు మనను పరీక్షించినటువంటి తర్వాత సువర్ణం వలె మనము కూడా దేవునికి కనిపించే వ్యక్తులుగా మనం ఉండాలి. మన జీవితానికి కూడా అనేకమైన పరీక్షలు వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్క పరీక్షలో కూడా మనము నెగ్గిన వారం కాగలిగినట్లయితే ఆ పరమతండ్రి మనకు కూడా జీవ కిరీటం అనేది దేవుడు ఇవ్వగలుగుతాడు. ప్రకటన రెండవ అధ్యాయం పదో వచనాన్ని మనం చదువుకోగలిగినట్లయితే దేవుడు మనకు ఒక కిరీటం అనేది ఇవ్వడం అనేది జరగగలుగుతుంది. ఈ రోజున దేవుని యొక్క వాక్యాన్ని వినుచూ ఉన్నటువంటి మన జీవితంలో గతించిన కాలములో ఎన్నో పరీక్షలు మనకు ఎదురు కాగలిగాయి. కొంతమంది వాటిలో ఓటమిని చూచారు, మరికొంతమంది వాటిలో గెలుపును చూడగలిగారు. ఓటమి చూచిన వారి జీవితాలలో దేవుడు ఇవ్వబోయే బహుమానాన్ని చేతులారా వారే పోగొట్టుకోగలిగారు. ఎవరైతే గెలుపును చూడగలిగారో ఆశీర్వాదము వెంబడి ఆశీర్వాదం ఎంతోమంది పొందుకోగలిగారు. ఈ రోజున దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా ఒకవేళ ఈరోజు వరకు కూడా పరీక్ష అనేటువంటిది ఏదైనా కానీ నీ జీవితంలో నీకు ఎదురై ఉండగలిగినట్లయితే దానిలో నీవు నెగ్గటానికే ప్రయత్నించు, కానీ కృంగిపోవటానికి ఎక్కడ కూడా నీవు అవకాశాన్ని ఇవ్వకూడదు.
దేవుని యొక్క బిడ్డలైనటువంటి మన జీవితంలో మనం ప్రతి విధమైనటువంటి శోధనను కూడా మనము జయించువారుగా మనం ఉండాలి. యాకోబు ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం ఆ మీదట మీరు చదువుకొనండి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని యొక్క బిడలగా మనం గ్రహించవలసినది, యోబు మోషే కంటే ముందు కాలములో జీవించాడని మనము నమ్ముతూ ఉంటున్నాము. కాబట్టి దేవుడు ఆదాము, నోవాహు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు చెప్పిన మాటల గురించే యోబుకు బాగా తెలుసు. అయితే ఈ రోజున మనకైతే ప్రతి నిత్యము కూడా పరిశుద్ధ గ్రంథాన్ని చదువుటను బట్టి మనకు కూడా బాగా తెలుసు. కాబట్టి ఏ రో ఏదైతే మన జీవితంలో మనకు తెలిసినవి ఉంటున్నాయో వాటిని బట్టి మన జీవితాన్ని నడిపించుకునేటప్పుడు మన జీవితంలో కూడా ఎన్ని పరీక్షలు మనకు వచ్చినా, ఎన్ని శోధనలు మనకు వచ్చినప్పటికీ కూడా వాటన్నిటిని కూడా మనం భరించుకుంటూ దాటుకుంటూ మనం ముందుకు వెళ్ళగలిగినట్లయితే తప్పనిసరిగా దేవుడు ఒక సువర్ణం వలె మన జీవితాలను కూడా దేవుడు చేయగలుగు చేయగలుగు దేవుడై ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, యోబు యొక్క జీవితాన్ని మనము చూచినప్పుడు అతడు ఎంత భయంకరమైనటువంటి విపత్తులు ఆయనకు సంభవించినప్పటికీ కూడా అతడు దేవుని యొక్క చిత్త ప్రకారమే తాను జీవించిన వాడుగా కనిపిస్తున్నాడు. తన జీవితంలో ఎంత పవిత్రంగా తను ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క శ్రమలు మాత్రం అతని జీవితంలో ఎంతో కలవరాన్ని కలిగించగలిగాయి. అపవాది అయినటువంటి సాతానుడు ఎంతగా తనను శోధించినప్పటికీ కూడా ఎక్కడ కానీ వానిని గెలవడమే జరగగలిగాది, కానీ వాని చేతిలో ఎక్కడ కానీ యోబు ఓటమిని చూడనే లేదు. అందుకే యోబు యొక్క జీవితంలో తాను గెలిచాడు, తన దేవునిని కూడా సాతానుని దగ్గర గెలిపించగలిగాడు. అందుకే తాను శోధించబడిన తర్వాత ఒక సువర్ణంగా తన జీవితం అనేది రాగలిగాది. ఈరోజు దేవుని యొక్క బిడ్డలైన మన జీవితంలో కూడా శోధకుడైనటువంటి వానిని మనము జయిస్తూ అపవాది దగ్గర మన దేవాతి దేవుణ్ణి గొప్పగా మనం ఘనపరిచే వ్యక్తులుగా మనము ఉండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాము. దేవా, యోబు యొక్క జీవితంలో నా తండ్రి తాను శోధించబడిన తర్వాత సువర్ణంగా తండ్రి తాను కనిపించగలిగాడు. ఈ రోజున మీ బిడ్డలైన మా జీవితంలో కూడా శోధనలనేవి ఎన్ని ఎదురైనప్పటికీ కూడా వాటిని నా తండ్రి ఎదుర్కొనేటువంటి ఆ యొక్క శక్తిని మీ బిడ్డలకు మీరిచ్చి, ఆ మీదట నా తండ్రి మీ బిడ్డలు కూడా ఒక విలువైన శ్రేష్టమైనటువంటి విధానములో మీ దగ్గర ఆశీర్వదించబడటానికి కృప దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తుంటున్నాము తండ్రి. ఆమేన్.